ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనములు, శుభములు. కొద్ది నిమిషములు దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసుకుందాం రండి. అపోస్తులుడైన పౌలు తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనం. మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగుజేయుట ద్వారా మనలను రక్షించెను. దేవుడు మనలను రక్షించిన విధానమును మరొక పర్యాయము దేవుడు ఇక్కడ తన సేవకుడైన పౌలు గారి ద్వారా సెలవిస్తున్నాడు. మనము ఎలా రక్షించబడ్డాము? మనము చేసిన నీతి క్రియ క్రియలను బట్టి కాదు కానీ, మన యొక్క మంచి క్రియలను బట్టి కాదు కానీ, కేవలము తన కనికరము చొప్పున, తన కృప చొప్పున పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా. ఆ స్నానము పునర్జన్మ సంబంధమైనది. అంటే మరొకసారి ఆయన యొద్దకు వచ్చిన తర్వాత మనము మరొక క్రొత్త జీవితమును ప్రారంభిస్తాం, మరొక క్రొత్త బ్రతుకును ప్రారంభిస్తాం. దాన్నే ఆయన పునర్జన్మ సంబంధమైన స్నానము. ప్రియమైన దేవుని ప్రజలారా, ఎఫెసీ పత్రికలో అంటాడు, క్రీస్తు సంఘమును ప్రేమించి దానిలో ఎలాంటి కళంకమున్నా ముడత ఉన్నా అది తన ఎదుట లేకుండా చేసి తన సంఘమును తన ఎదుట నిలబెట్టుకోవాలని పవిత్రపరిచాడు. ఎలాగా? ఉదక స్నానము చేత, వాక్యమనే ఉదక స్నానము చేత తన సంఘమును పవిత్రపరిచాడు. కాబట్టి దేవుడు ఇక్కడ కూడా అదే మాట సెలవిస్తున్నాడు. మనము పునర్జన్మ సంబంధమైన స్నా స్నానము ద్వారా రక్షించబడ్డాం. ఆయన ఎరగక మునుపు, ఆయన యొద్దకు రాక మునుపు మనకి ఆ అనుభవం లేదు, మనకు అది తెలియదు, ఆ నూతన స్థితి మనకు తెలియదు. ఆ స్నానము, ఆ దేవుని యొక్క వాక్యము చేత కడగబడిన ఆ స్నానము మనకు మరలా పునర్జన్మనిచ్చింది, మరొక క్రొత్త బ్రతుకునిచ్చింది, క్రొత్త జీవితాన్ని ఇచ్చింది. అంటే యేసుక్రీస్తు వారు రక్షించక మునుపు, యేసుక్రీస్తు వారు రక్షించిన తరువాత అనే వ్యత్యాసము అక్కడ స్పష్టముగా కనిపిస్తుంది. ఇంకోటి, పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగజేయుట ద్వారా, ఇప్పుడు ఈ పునర్జన్మ సంబంధమైన స్నానం స్నానము ద్వారా దేవుడు మనల్ని రక్షించాడు. అలాగే పరిశుద్ధాత్మ దేవుడు నూతన స్వభావమును మనకు కలుగజేయుట ద్వారా దేవుడు మనలను రక్షించాడు. ఈ రెండు అనుభవాలు కలిగిన వారే నిజమైన దేవుని ప్రజలు. ఈ రెండు పరిస్థితులు కలిగిన వారే నిజమైన దేవుని బిడ్డలు. ఈరోజు ఆ స్థితి మీరు కలిగి ఉన్నారా?
ఈరోజు మీ విశ్వాస జీవితంలో ఆ మెట్టు మీకు ఉన్నదా? ఈ వాక్యం యొక్క వెలుగులో, ఈ వచనం యొక్క వెలుగులో పరిశోధన చేసుకుందాం. పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా మనము రక్షించబడిన వారం. నూతన స్వభావము మనకు దేవుడు కలుగజేయట ద్వారా పరిశుద్ధాత్మను బట్టి మనము నూతనమైన జీవితమును, రక్షణ అనుభవమును సంపాదించుకున్న వారం. అందుకే అంటాడు కొరింథీ రెండవ పత్రికలో ఐదవ అధ్యాయము, ఆయన ఏమంటాడంటే రెండు కొరింథీ ఐదవ అధ్యాయము పదిహేడవ వచనములో, ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. క్రీస్తునందుంటే, ఆయనలో ఉంటే వాడు నూతన సృష్టి. అంటే ఒక పునర్జన్మ సంబంధమైన స్నానము వానిని నూతన సృష్టిగా మార్చింది. ఇప్పుడు వాడు క్రీస్తులో ఉన్నాడు, క్రీస్తునందు వాడు ఎదుగుచున్నాడు. కాబట్టి వాడు నూతనమైన సృష్టిగా ఈ లోకంలో తన జీవితమును క్రొత్తగా ప్రారంభించిన వాడు అవుతాడు. ఈరోజు దేవుడు మనందరికీ కలుగజేసిన భాగ్యము కూడా అదే. ఒకప్పుడు మనం ఆయన ఎరగము, ఒకప్పుడు ఆ స్నానము యొక్క విలువ మనకు తెలియదు, ఒకప్పుడు ఆ పునర్జన్మ సంబంధమైన స్థితి మనకు తెలియదు. ఆయన యొద్దకు వచ్చిన తర్వాత మన నీతి క్రియలను బట్టి కాదు కానీ తన ఉచితమైన కృపను బట్టి ఆ భాగ్యము దేవుడు మనకు అనుగ్రహించాడు. నూతన సృష్టిగా ఈ లోకంలో ఉండగలుగుతున్నామా? నూతన జీవితము కలిగి అనేకుల మధ్య దేవునికి మహిమను తేగలుగుతున్నామా? వాక్యం యొక్క వెలుగులో మనల్ని మనము పరిశోధన చేసుకుందాం. ఆడ అక్కడ అంటాడు మరలా, పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగజేయటం ద్వారా మనము రక్షించబడ్డాం. ఆ రక్షణ అనుభవం ఎవరికైతే ఉంటుందో, ఆ రక్షణ కలిగిన జీవితము ఎవరికైతే ఉంటుందో వారు మాత్రమే ఆయన రాజ్యంలోనికి ప్రవేశించగలరు. కానీ నేను మారు మనసు పొందాను, నేను బాప్తిస్మం తీసుకున్నాను అని ఆ మారకుండా, ఆ యొక్క పునర్జన్మ స్థితి సంబంధం లేకుండా, దాన్ని సంపాదించుకోకుండా గనక వారు బ్రతికితే, కొనసాగితే వారు దేవుని యొక్క రాజ్యంలోనికి ప్రవేశించరు. కాబట్టి ఆ స్నానము మనకి కావాలి, ఆ నూతన స్వభావము కూడా మనకి కావాలి. ఒక వచనం చెప్పి నేను ముగిస్తాను. అదే ఎఫెసీయులకు పత్రిక పౌలు గారు అంటాడు, నాలుగో అధ్యాయము ఇరవై రెండో వచనం, ఎఫెసీ నాలుగు ఇరవై రెండు. ఆయన ఏమంటాడంటే అక్కడ, మునుపటి ప్రవర్తన విషయంలో అయితే, మునుపటి ప్రవర్తన గురించి మాట్లాడుతున్నాడు. అంటే పునర్జన్మ సంబంధమైన స్నానమునకు ముందు జీవితం గురించి మాట్లాడుతున్నాడు. ఎలాంటి వారమంటే మనం మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రా ప్రాచీన స్వభావమును వదులుకొని, చెడిపోయిన పాడైపోయిన మన ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్త వృత్తి యందు నూతన పరచబడిన వారై.
మీ జీవితంలో, మీ బ్రతుకులో నూతన పరచబడిన వారై, నీతియు యథార్థమైన భక్తియు గలవారై, దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. ఇది ఒక పునర్జన్మ సంబంధమైన స్నానము కలిగిన వారి యొక్క స్థితి. ఇది దేవుడు తన పరిశుద్ధాత్మ ద్వారా నూతన స్వభావము కలుగుజేసే పరిస్థితి ఈ యొక్క వచనములో ఆయన వివరిస్తున్నాడు. మనము దేవుని యొక్క చిత్తవృత్తి యందు నూతన పరచబడాలి. నీతియు యథార్థమైన భక్తిని మనము కలిగి ఉండాలి. దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావము, ఆ స్వభావము దేవుని పోలికను బట్టి సృష్టించబడింది తప్ప మరొక పోలికను బట్టి కానే కాదు. ఈరోజు ఆ నవీన స్వభావం మీకుందా? ఈరోజు ఆ నవీన స్వభావమును మీరు ధరించుకోగలిగారా? అప్పుడు మాత్రమే నిజమైన రక్షణ జీవితమును, నిజమైన రక్షణ అనుభవం మనం కలిగిన వారం అవుతాం. సో వాక్యం యొక్క వెలుగులో పరిశోధన చేసుకుందాం, అడుగుదాం దేవుణ్ణి, ప్రభువా నన్ను ఈ విధముగా రక్షించవా, నాకు ఈ రక్షణ కలుగుజేయవా అని ఆ రెండు అంశములను గురించి మనము దేవుణ్ణి అడుగుదాం. సో దేవుడే ఆ భాగ్యమును మీకు నాకు అనుగ్రహించి మనలందరినీ కూడా రక్షించునుగాక. ఆమేన్.